Thandel సినిమా నాగచైతన్య అదరగొట్టాడు అంటూ కామెంట్స్ చేసుకొచ్చారట సురేఖ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సురేఖ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మరి గొప్ప వ్యక్తిగా కొనసాగుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి సురేఖలను ఇద్దరిని చూస్తే మాత్రం ఆదర్శ జంట అని చెప్పొచ్చు. ఎలాంటి వారినైనా చేరదీసే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు అని చెప్పొచ్చు ఇద్దరు. సురేఖ గారు కూడా ప్రతి హీరోతో కూడా మంచిగా మాట్లాడతారు. ఒక తల్లిలా ప్రేమిస్తారు, ఆదరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో తండేల్ మూవీ రిలీజ్ అయిన విషయం తెలుసుకొని ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ఆ సినిమాకి వెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ సినిమా బాగుంది అని ప్రతి ఒక్కరు చెప్పడంతో సురేఖ గారు కూడా ఆ సినిమా చూడాలని నిర్ణయించుకున్నారట. ఇక ఆ సినిమా చూడడానికి వెళ్ళిన సురేఖ గారు వచ్చి మాట్లాడిన మాటలు వింటే మాత్రం ప్రతి ఒక్కరు షాక్ అవ్వాల్సిందే. తండేల్ మూవీ చూస్తే నాకైతే చాలా చాలా ఎమోషనల్ అయిపోయాను. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఇన్ని కష్టాలు ఉంటాయి అని నేను అక్కడి నుంచి వచ్చిందాన్నే కాబట్టి ఆ సినిమా చూస్తే నాకైతే చాలా బాధ అనిపించింది. ఒక 25 ఏళ్ళు నేను వెనుకకు పోయినట్లుగా అనిపించింది ఆ సినిమాను చూస్తే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సురేఖ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.